operation sindoor తో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. దాయాది వెన్నులో వణుకు పుడుతోంది. పాకిస్తాన్లో ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. మురిస్కేలో లష్కరే తోయిబాకు చెందిన ఉగ్ర కేంద్రం ధ్వంసమైంది. బహవల్పూర్లో జైషే మహమ్మద్ కి చెందిన సుభాన్ అల్లా కేంద్రం నేలమట్టమైంది. భారత్ వైమానికి ఆత్మాహుతి దాడులతో దాయాదిలో అనేక ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. బర్నాలాలో లష్కరే తోయిబా అహ్లేబ్ హడిత్ స్థావరం, కోట్లీలో జైషే మహమ్మద్ కు చెందిన అబ్బాస్ కేంద్రం, కోట్లీలో హిజ్బుల్ మహిముద్దీన్ స్థావరం కుప్పకూలిపోయాయి. తెహ్రా కహాల్లో జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం సర్పల్, ముజఫరాబాద్ లో లష్కరే శిబిరం సవాల్ నాలా, సియాల్కోట్లే హిజ్బుల్ ముజాహిద్దీన్ మెహబూనా జోయా కేంద్రం, ముజఫరాబాద్ లో సయ్యద్ నా బిలాల్ ఉగ్రస్థావరం భూస్థాపితమయ్యాయి. operation sindoor తో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. దాయాది వెన్నులో వణుకు పుడుతోంది. పాకిస్తాన్ లో ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. మురిస్కేలో లష్కరే తోయిబాకు చెందిన ఉగ్ర కేంద్రం ధ్వంసమైంది. బహవల్పూర్లో జైషే మహమ్మద్ కి చెందిన సుభాన్ అల్లా కేంద్రం నేలమట్టమైంది. భారత్ వైమానికి ఆత్మాహుతి దాడులతో దాయాదిలో అనేక ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. బర్నాలాలో లష్కరే తోయిబా అహ్లే హరిత్ స్థావరం, కోట్లీలో జైషే మహమ్మద్ కు చెందిన అబ్బాస్ కేంద్రం, కోట్లీలో హిజ్బుల్ ముజాహిద్దీన్ స్థావరం కుప్పకూలిపోయాయి. తెహ్రా కలాల్లో జైషే మహమ్మద్ ఉగ్ర స్థావరం సర్బల్, ముజఫరాబాద్ లో లష్కరే శిబిరం సవాయ్ నాలా, సియాల్కోట్లో హెబ్బల్ ముజాహిద్దీన్ మెహమూనా జోయా కేంద్రం, ముజఫరాబాద్ లోని సయ్యద్నా బిలాల్ ఉగ్ర స్థావరం భూస్థాపితమయ్యాయి. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ రెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. మహేందర్.
ఎస్ operation sindoor పేరిట మొత్తానికి విజయవంతమైనటువంటి భారత్ మరోవైపు పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. మరోవైపు ఇప్పుడు భారత్ పాకిస్తాన్ operation sindoor పేరిట క్షిపణులతో దాడి చేయగా, ఇప్పుడు మరోవైపు నుంచి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సైతం పాకిస్తాన్ ఆర్మీ పైన దాడులు చేసి దాయాది పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. రెండు విధాలుగా ఒక్క అంటే రెండు దెబ్బలు కొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మే ఏడవ తేదీ అంటే నిన్న అర్ధరాత్రి ఆ మొన్న అర్ధరాత్రి ఒకటి నలభై నిమిషాల యుద్ధ విమానంతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై తొమ్మిది వేరు వేరు చోట్ల దాడులు చేసింది. దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదులు దాంట్లో మరణించినట్టుగా ప్రాథమిక అంచనాలు ఇచ్చాయి. మరి వైపు పాకిస్తాన్ ఉగ్రవాదం చేసేలా భారత్ ప్లాన్ చేసింది. ఈ వార్త ఆ తెర మీదకి వచ్చింది. వరుసగా జరిగిన ఈ దాడులతో పాకిస్తాన్ ఆర్మీ మొత్తంగా బెంబేలెత్తిపోతుంది.